తెలుగులో Nepotism కి బలైపోయిన కొంతమంది హీరోస్. ఒకప్పుడు సూపర్ డూపర్ హిట్లు కొట్టి అప్పటి స్టార్ హీరోస్ కి పోటీ వచ్చిన వీళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో కూడా సరిగ్గా తెలియదు. Nepotism అంటే ముందుగా గుర్తొచ్చేది బాలీవుడ్ అనుకుంటారు, కానీ పైకి కనబడదు. కానీ అసలు Nepotism అంటే టాలీవుడ్ కేర్ ఆఫ్ అడ్రస్. వాళ్ళ సినిమాలకి పోటీ వస్తున్నాడని తెలిస్తే చాలు, మెల్లగా అవకాశాలు తగ్గిపోతాయి, కొన్ని రోజులకు కనుమరుగైపోతారు. ఈ లిస్ట్లో మొదట చెప్పుకోవాల్సింది uday kiran గురించి. రెండు వేల సంవత్సరంలో చిత్రం మూవీతో ఎంట్రీ ఇచ్చిన uday kiran ఒక నాలుగేళ్ల పాటు చాలా మంది హీరోస్ కి నిద్ర లేకుండా చేశాడు తన క్రేజ్ తో. సౌత్ ఇండియాలో కమల్ హాసన్ తర్వాత బెస్ట్ యాక్టర్ గా ఫిలింఫేర్ అవార్డుని అతి చిన్న వయసులో తెచ్చుకున్నాడు. హిట్స్ మీద హిట్స్ కొట్టి అప్పటి యూత్ లో తిరుగులేని ఇమేజ్ ని తెచ్చుకున్నాడు. కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల అండ్ స్టార్ కిడ్స్ ఎంట్రీ వల్ల పూర్తిగా తన మార్కెట్ తగ్గుతూ వచ్చింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. ఇంక ఈ లిస్ట్ లో నెక్స్ట్ హీరో జై ఆకాష్. ఒకప్పుడు కన్నడ హీరో యష్ కూడా ఆకాష్ మూవీలో సెకండ్ హీరోగా చేశాడు. యష్ స్టార్ అయ్యాడు, కానీ తను మాత్రం అక్కడే ఉండిపోయాడు. రెండు వేల ఒకటిలో శ్రీను వైట్ల డైరెక్షన్ లో వచ్చిన ఆనందం మూవీతో ఎంట్రీ ఇచ్చాడు ఆకాష్. చూడడానికి తెలుగు వాళ్ళలా కనిపించిన ఆకాష్ శ్రీలంక సిటిజన్. ఫస్ట్ మూవీ ఆనందంతో సూపర్ హిట్ కొట్టి అందరి చూపు తన వైపు తిప్పుకున్నాడు. uday kiran tarun తర్వాత అంతటి క్రేజ్ సంపాదించుకున్నాడు ఆకాష్. కానీ ఆ తర్వాత చేసినవన్నీ సెకండ్ లీడ్ రోల్సే. తను చాలా ఇంటర్వ్యూస్ లో చెప్తూ ఉంటాడు, తనని ఇండస్ట్రీలో తొక్కేయాలని చూసే వాళ్ళే ఎక్కువ అని. ఫస్ట్ మూవీతోనే నాలుగు అవార్డులు అందుకోవడం చాలా మందికి వంట పట్టలేదని. మరి ఈ లిస్ట్ లో ఇంకొక హీరో tarun. రెండు వేల సంవత్సరంలో నువ్వే కావాలి మూవీతో ఎంట్రీ ఇచ్చిన tarun అసలు మొదటి సినిమాతోనే ఇండస్ట్రీ హిట్ కొట్టడం అంటే మాటలు కాదు. అప్పట్లో ఈ మూవీ ఏకంగా పంతొమ్మిది కోట్లు వసూలు చేసి టాలీవుడ్ లో హైయెస్ట్ కలెక్టెడ్ మూవీగా అయ్యింది అప్పటికి. ఆ తర్వాత కూడా కొన్ని హిట్స్ వచ్చాయి, కానీ స్క్రిప్ట్ సెలెక్షన్ బాగోకో లేక తన దాకా మంచి స్టోరీస్ రానివ్వకుండా చేశారో తెలియదు, కానీ వరుస ఫ్లాప్స్ వెంటాడాయి. ఇలా టాలీవుడ్ లో Nepotism వల్ల ఇంకా చాలా మంది హీరోస్ కనుమరుగైపోయారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.